రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత మర్చిపోయి రాజకీయాలు చేస్తోందని విమర్శించారు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. వాస్తవాలు చెప్పడానికే చెలో మేడిగడ్డ పర్యటనకు వెళ్తున్నామని చెప్పారు. రైతుల ప్రయోజనం ముఖ్యం కాదు, రాజకీయ ప్రయోజనాలే కాంగ్రెస్ పార్టీకి కావాలని ఫైర్ అయ్యారు. మేడిగడ్డ రిపేర్ చేయడానికి ఇబ్బంది ఏంటని ప్రశ్నించారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, రైతులను బలి చేయవద్దన్నారు. ప్రపంచంలోనే అతి గొప్ప లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం అని చెప్పారు బీఆర్ఎస్ సీనియర్ నేత ఎమ్మెల్యే పోచారం. భీమా, నెట్టంపాడు ప్రాజెక్టులు పూర్తి చేసి వలసలు ఆపామన్నారు. మేడిగడ్డలో 3 పిల్లర్లు కుంగితే భూతద్దంలో పెట్టి చూస్తున్నారని ఆరోపించారు పోచారం. రాజకీయాల కోసం రైతులను పణంగా పెట్టవద్దని చెప్పారు. 5 బస్సుల్లో మేడిగడ్డ బయలుదేరారు బీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. మాజీ మంత్రి ఎమ్మెల్యేలు హరీష్ రావు, ఎమ్మెల్యే వివేకానంద, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు కారులో మేడిగడ్డ వెళ్తున్నారు.
బాధ్యత మరిచి ఇవాళ రాజకీయం చేస్తున్న ప్రభుత్వానికి రైతు ప్రయోజనాలు కాదు రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమన్నట్టుగా ఇవాళ దుష్ట రాజకీయం చేస్తున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి, ప్రజలకు మళ్ళొక్కసారి కాళేశ్వరం యొక్క గొప్పతనాన్ని వివరించడానికి, పంటలు ఎండిపోకుండా చూసుకోవడానికి, గొంతులు ఎండిపోకుండా మంచినీళ్ళకు కూడా గోస రాకుండా ఎండాకాలంలో చూసుకోవడానికే ఇవాళ మా పర్యటన. మొట్టమొదటిగా ఈరోజు మేడిగడ్డ, తర్వాత అన్నారం పోతా ఉన్నాం. తదనంతరం రాబోయే రోజుల్లో అన్ని రిజర్వాయర్లు కూడా సందర్శిస్తాము, అన్ని చోట్లకు కూడా పోతాము. ఇది మొదటిది మాత్రమే, ఇవాళ పర్యటన మొదటి భాగం మాత్రమే. ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోయింది. ఇవాళ వర్షాకాలం లోపల రిపేర్లు చేసి అక్కడేమన్నా సమస్య ఉంటే, సాంకేతిక సమస్య ఉంటే దాన్ని నివారించి రైతులకు నీళ్లు ఇవ్వాల్సిన ప్రభుత్వం బాధ్యత మరిచి మళ్ళొక్కసారి తెలంగాణను ఎడారిగా చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో, దశాబ్దాలు తన పరిపాలనతో కాంగ్రెస్ ఎట్లయితే గోసబుచ్చుకున్నదో తెలంగాణను, మళ్ళా అదే ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో దాన్ని ప్రజల దృష్టికి, రైతుల దృష్టికి తీసుకురావడానికే మా ప్రయత్నం.
ఇటీవల వచ్చినటువంటి ప్రభుత్వం ఏదో అయిపోయినట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపించి కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధితటువంటి ప్రాజెక్టు చాలా ఉన్నాయి. బ్యారేజీలు ఉన్నాయి, రిజర్వాయర్స్ ఉన్నాయి. 1530 కిలోమీటర్ల కాలువ తవ్వుకున్నాము, 270 కిలోమీటర్ల సొరంగాలు తవ్వుకున్నాము, సబ్స్టేషన్లు కట్టుకున్నాము. ప్రపంచంలోనే అతి గొప్ప lift irrigation project Kaleshwaram project. 86 పిల్లలలో 3 పిల్లలు కుంగినాయి. అది ఎందుకు కుంగినాయి? ఏదో సాంకేతిక కారణం ఉండవచ్చు. ఏదో ఎక్కడ లేదు, ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, కేవలం మేడిగడ్డ జరిగిందనేటువంటి భూతద్దాలు చూపిస్తా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక ప్రాజెక్టులలో కొన్ని కొన్ని సందర్భాల్లో సాంకేతికమైన లోపాలు వస్తాయి. ఆ సాంకేతిక లోపాల సరిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, కానీ దాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు.